మారాల్సిన RTC వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్యం వలన అర్ధరాత్రి ప్రయాణికుల ఇక్కట్లు, ఇబ్బందులు. ఇందులో తప్పెవరిది? బస్సు ఆపని డ్రైవరు. ప్రజల తిప్పట్లతో, ఇబ్బందులతో బస్సు ఆపనందున ప్రయాణికుడు రాయితో బస్సు మీద విసిరడం జరిగింది. రక్తం మడుగులో ప్రయాణికుడు. ప్రశ్నిస్తున్న ప్రజా సంఘాలు, ప్రజలు, ప్రయాణికులు. ఈ సమస్యకు కారకులు ఎవరు? ప్రశ్నించే ఈ ప్రయాణికుల సమస్యలు పరిష్కరించేది ఎవరు?
ఎదురుగా తీసుకో అన్న, ఎదురుగా తీసుకో.
అవసరం లేదు, ఈడనే ఉండు నువ్వు.
ఎదురుగా తీసుకో.
ఏం మనిషి అంటే కేర్లెస్ నీకు ఎట్లా?
ఇక్కడ నేను లాస్ట్ బస్సు మనకేముందన్న, లాస్ట్ బస్సు మిస్ అయింది. మూడు బస్సులు ఆపిన, మూడు బస్సులు ఆపితే ఇద్దరు
ఈ అమ్మాయి ముందరనే ఉంది, బస్సు ఆపిండా?
ఆపలేదు, బస్సు ఆపలేదు, ఏం ఆపలేదు.
భార్య, ఇద్దరు బిడ్డలు, నా అల్లుడు, మేము 3 గంటల నుంచే రిక్వెస్ట్ ఆపితే బస్సులు ఆపుతలేరు అన్న.
అడ్డం నిలబడాలి, లేకపోతే ఆపకపోతే రాయి తీసుకొని కొడతాడా?
ఉన్నానికి ఎక్కించుకోవుతురా అన్న మమ్మల్ని? ఉన్నానికి ఎక్కించుకో నువ్వు అయితే ఏం పోతలేరు. ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఆపుతలేరు అన్న బస్సులు. ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ బస్సులు ఆపుతలేరు అన్న. మరి ఏం చేయాలి?
బస్సులు ఉన్న వాళ్ళని చంపేస్తావా?
ఎంత రిక్వెస్ట్ కస్టమర్ నువ్వు, కస్టమర్ నువ్వు కస్టమర్.
మనుషుల ప్రాణాలు పోతాయా? కదా తాగుబోతాడు, వానికి ఎవడున్నాడు?
నాకెవరు లేరు.
అరే, నీకు ఎవరు లేరు.
నా భార్య భర్త
వాటర్ తాగు.
ఈయనే ఉన్నారు.
ఎవడన్నా ఉన్నాడు రా, నీ భార్య పిల్లలు ఉంటే పెళ్ళ పిల్లలు తాగుతోటి ఇట్లా చెయ్యడు లంగాలాగా.
కానీ బస్సు ఆపిన టైంలో ఆపింది మేడం.
చెయ్యడు. అవును. ఆయన పాప నీళ్ళ బాటిల్ పోయి కూడా ఎట్లా ఉరికొచ్చిండు తెలుసా? నేను అన్న కోసం బస్సు ఆపిన.
పడతాలు బస్సు తీసుకోపోయింది మేడం. నేను ఆపిన, రిక్వెస్ట్ చేసి.
అరే మీరు
ఆపలేదు.
అరే ఆపకుంటే ఏందో, ఆపకుంటే కొడతారా మళ్ళా?
అరే ఎందుకు ఆప?
కంప్లీట్ ఇయ్య, నా కంప్లీట్ ఇయ్య, RTC bus complete ఇయ్యాలి.
కంప్లీట్ తను ఏముంది?
ఏం లేదు, ఎందుకు రాయి?
కొడితే కొట్టానా?
కొడితే అనుకుంటావు 3 రోజులు.
కొట్టు, దానికి ఏం లేదు. కొట్టు, కొట్టు, దానికి ఏం లేదు. కానీ కొద్దిగా ఆలోచన చేసి.
ఆలోచన చేస్తున్నా కదా.
అట్లా ఉండొద్దు కాదు, మెంటల్ ఎట్లుంటుంది? పిల్లలు, చిన్న పిల్లలు, నా పిల్లలు చిన్న పిల్లలు, మూడు బస్సులు గవర్నమెంట్ బస్సులు. మీకు ఎందుకు బస్సులు ఎందుకు పెట్టింది? బస్సులు ఎందుకు పెట్టింది? స్టాప్ కాడ ఆపనికి పెట్టిరా, లేకపోతే దేనికి పెట్టిర్రు? ఎక్కించుకోనికి పెట్టిరా, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు తప్పనికి?
అదే అంటున్నా.
ఈ గేట్ కంప్లీట్ గా పోయి అప్పేసి
మా భార్య భర్త పిల్లలు అందరూ.
ఏరా బాబు, నీ భార్య పిల్లలు
అప్పటి నుండి అదే చెప్తున్నాడు, ఏమనంటే భార్య భార్య ఏది మరి?
ఆడో తాగొద్దు కాడు వచ్చిండు.
ఒంటరి అయితే ఓకే, ఒంటరి పడితే ఓకే, ఏడికంటే రమ్మంటే ఆడికి వస్తా. నేను నా భార్య పిల్లలు మొత్తం నేను ఇప్పటికి 3 బస్సులు పోయినాయి. నేను పోయేది లింగల్ బస్సుకు, లింగల్ బస్ మిస్ అయింది.
ఏ ఊకోరా నాయనా, నువ్వు మాట్లాడకు.
కల్వకుర్తి వరకన్నా వస్తాను. ప్రతి ఒక్క బస్సును ఆపితే గినంగా ఆపలే.
ఖరాబ్ అయిపోయారు.
దీంట్లో ఏం బస్సు ఆపితే ఎన్ని గంటల సేపు ఆపుతుంది తెలుసా సార్? మాకు చూసిర్రు కదా అక్కడ, అలా ఫోటో తీసుకొని వచ్చారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.